అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మేషరాశి వారికి జూలై ఇరవై రెండు అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మేషరాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురుగారి పేరు కుమారస్వామి గారు అండి. మీరు సంప్రదించిన phone number nine three eight one nine one eight two five two. చాలా నమ్మకమైన గురుగారండి. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా కూడా మన గురువు గారు గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా రేపటి రోజున వీరికి జరగబోయే తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారండి. ఎందుకంటే ఇన్ని రోజుల నుండి మీకు జరిగింది ఒక ఎత్తు అయితే రేపటి రోజున మీకు ఏదో సాధించినటువంటి ఫీలింగ్ అనేది మీ మనసు కనిపిస్తుంది. ఒక పని అయితే అంటే ఏదో ఒక పని అయితే పూర్తి చేస్తారనేటువంటి భావన మీకు రేపటి రోజు ఖచ్చితంగా ఏర్పడుతుంది. ఆలోచించుకోవాల్సిన పని అయితే లేదండి. ఇలా ప్రతి ఒక్కరు కూడా రేపటి రోజున ఒక వ్యక్తి ద్వారా ఒక సపోర్టింగ్, ఒక ధైర్యం అనేది రేపటి రోజున మీకు కలగబోతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే కనుక మిమ్మల్ని అందరూ కూడా ఇష్టపడే విధంగా రేపటి రోజున మీ ప్రవర్తన, మీ యొక్క రూపం, తెలివి మాట, ఇలా ఏదైనా కావచ్చండి. మీ పొగరు, ఇలా ప్రతిదీ కూడా ఎదుటి వ్యక్తులను ఆకర్షించేలాగా రేపటి రోజున ఉండబోతుంది. మీ మాటలు అలాగే మిమ్మల్ని ఎంతగానో ప్రేమించే విధంగా మీ ప్రవర్తన అయితే ఉంటుంది. అయితే రేపటి రోజున వచ్చేటప్పటికి మీరు చాలా బిజీగా ఉంటారు. మీ పనుల్లో విశ్రాంతిలు కూడా తీసుకుంటారు. సంతోషంగా కుటుంబంతోనూ గడుపుతారు. అయితే రేపటి రోజున మీకు ఆసక్తికరమైన విషయాలు జరుగుతాయండి. ఎవరైనా కానీ కొత్తగా ఒక వ్యక్తిని కలవడం కానివ్వండి, లేదంటే ఎవరైతే మిమ్మల్ని మీ నుండి దూరమైనటువంటి బంధం తిరిగి మరలా మీకు ఫోన్ కాల్ ద్వారా కానీ మీ తిరిగి డైరెక్ట్గా మీ జీవితంలో రావడం కానివ్వండి, ఇటువంటివి జరుగుతాయన్నమాట. అయితే రేపటి రోజున ఎవరితో కూడా గొడవలు అయితే కానివ్వండి, ఇలాంటివి ఏదైనా జరుగుతాయా అంటే మాత్రం ఖచ్చితంగా కొంతమంది వ్యక్తులతో లేనిపోని వాగ్వాదం చోటు చేసుకునే విధంగా రేపటి రోజున మీ జీవితం అయితే ఉండబోతుందండి. కాబట్టి ఈ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ జీవితంలో కొన్ని మీ పనుల్లో కొన్ని మార్పులు చేర్పులు కూడా జరుగుతాయి. అయితే దీనికి తగిన విధంగా కూడా ఒక చిన్న పరిహారం అనేది చేసుకుంటే చాలా చక్కగా రేపటి రోజున మీపై ఏదైనా జాతక దోషాలు కానీ, నరదృష్టి కానీ, నరఘోష కానీ ఇవి కూడా తొలగిపోతాయి. మరి ఇంతకీ రేపటి రోజున మీ పనుల్లో ఎంత బిజీగా మీరు ఉన్నప్పుడు కూడా మీరు మీ పనులను సకాలంగా పూర్తి చేస్తారు. అసలు ఖాళీగా ఉండటం అనేది మీకు ఇష్టమైతే ఉండదండి. అలా ఖాళీగా ఉన్న వాళ్ళను కూడా పెద్దగా ఇష్టపడరు. ఎవరైనా ఖాళీగా పని పాట లేకుండా కూర్చుంటే ఏదైనా పని చేసుకోవచ్చు కదరా, ఎందుకు ఖాళీ కూర్చుంటావని, ఎందుకు సమయం వృధా చేసుకున్నారని చెప్పి మీరు సలహా కూడా ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉంటారు. మీరు ఏమాత్రం సలహా ఇవ్వడానికి కూడా ఆలోచించరు అనమాట. జీవితంలో ఒక స్థాయికి రావాలని చెప్పేసి మంచి సంకల్పంతో ఉంటారనమాట. కాబట్టి ఎదుటివారు కూడా మిమ్మల్ని ఆదర్శప్రాయంగా తీసుకునే వ్యక్తులుగా మీరు నిలబడతారు. సమాజంలో ఎంతో ఉన్నతమైన గౌరవం మీ సొంతమండి. అలాగే ఒకరి దగ్గరికి వెళ్ళి మీకు అడుక్కోవాల్సిన పరిస్థితి అనేది కూడా ఎప్పుడు కూడా రాదని చెప్పుకోవచ్చండి. అనుకునే విధంగానే మీ పనితీరు కూడా, మీ యొక్క ఆలోచన విధానం కూడా అలాగే ఉంటుందన్నమాట. కష్టంలోనే సుఖం ఉంటుందని చెప్పి పరిపూర్ణంగా నమ్మేటువంటి మనస్తత్వం మీదే అని చెప్పుకోవచ్చండి. అలాగే మీరు ఎప్పుడు కూడా చేసేదానికన్నా కూడా ఇంకా ఇంకా కొంచెం ఎక్కువ కష్టపడాలనేటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. ఈ రోజు మనకు కాళ్ళు చేయి ఉన్నప్పుడు ఒక రూపాయి సంపాదించుకోవాలని చెప్పి పక్క వాళ్ళకు కూడా సలహాలు అయితే మీరు ఇస్తూ ఉంటారనమాట. ఇలా ఉండటం వల్ల మీరు స్థాయికి వచ్చి సెటిల్ అయ్యారండి. ఇక ఎవరి మీద కూడా మీరు ఎప్పుడు కూడా డిపెండ్ అవ్వకుండా భవిష్యత్తులో కానీ మన కుటుంబానికి కానీ మనకంటూ ఒక విధమైన బాధలు, సలహా సమస్యలు రాకూడదని చెప్పేసి చాలా గట్టిగా కష్టపడుతూ ఉంటారనమాట. ఆ కష్టం ఏంటంటే కూడా చాలా ఇష్టంగా చేస్తూ ఉంటారండి. ఎంతో ఇంట్రెస్ట్గా పని పెట్టి మరీ చేస్తూ ఉంటారు. కాబట్టి వీరికి కలుసుబాటు అంటే మీకు బాగా అదృష్టం అనేది బాగా కలిసి వస్తుందన్నమాట. కొన్ని సమస్యలు అలాగే బాధలు అందరికీ ఉండేనే కాదేమండి కాలేదు, కానీ ఏంటంటే వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు ఖచ్చితంగా మీకైతే ఇస్తాడండి. అసలు ఈ రాశివారు అంటేనే మామూలుగా కష్టజీవులు, అలాగే అదృష్టవంతులు, అలాగే వీరిపై లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా ఎప్పుడూ పుష్కలంగా ఉంటుందండి. కష్టాన్ని చూసి మీరు లక్ష్మీదేవి కూడా కరుణిస్తుందనమాట. కాబట్టి మీరు పూజలు కూడా ప్రతిరోజు చేస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక పరంగా కూడా మంచి భావనలు మీలో ఉన్నాయండి. వ్యాపార పని మీద కావచ్చు, ఉద్యోగ పని మీద కావచ్చు, వెళ్ళేటప్పుడు మీరు చక్కగా దీపారాధన చేసుకొని మరి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళటం మాత్రము ఈ రాశి వారికి ఉన్న ఇష్టం అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే భగవంతుని బాగా నమ్మేటువంటి వ్యక్తులు, పద్ధతులు, సాంప్రదాయాలు బాగా ఇష్టపడే వ్యక్తులు ఈ రాశివారని చెప్పుకోవచ్చు అండి. ఈ రాశివారు మంచి వ్యక్తిత్వం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఎదుటివారంటే కోపంగా ఉన్నా, లేకపోతే ఎదుటివారి దగ్గర ఏదైనా ఒక మాట చెప్పిందే చెప్పడం కానీ, లేదంటే సమస్యలు బాధలు చెప్పినా కానీ ఇలాంటివి ఏంటంటే వీరికి పెద్దగా నచ్చవండి. అలాగే అలాంటి మనుషులతో కానీ లేదంటే ఇంకేదైనా మాట్లాడడానికి కానీ ఇష్టపడరనమాట. ఇక వీరు కష్టపడుతూ ఉంటారు కాబట్టి ప్రశాంతంగా మాట్లాడేటటువంటి మనుషులు, ప్రశాంతమైన మాటలు, ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని చాలా బాగా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారనమాట. ఇక వీరు మధ్యలో కాస్త మైండ్ రిలాక్స్ కోసము బయట సరదాగా ఉండటము, సరదాగా మాట్లాడుకోవడము ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఇష్టమైనటువంటి ఆహారాన్ని చాలా ఇష్టంగా ఇంట్లోనే తయారు చేయించుకొని తినడానికి మీరు ఇష్టపడుతూ ఉంటారండి. అలాగే ఎదుటివారికి ఏదైనా సహాయం చేసే గుణం కూడా వీరిలో ఎక్కువగానే ఉంటుంది. అంటే ఎదుటివారు అసలు ఏది చేయకుండా ఖాళీగా ఉంటే వారికి మాత్రం సహాయం చేయడానికి పెద్దగా ఇష్టపడరు. కానీ ఈ రాశి వారు ఎదుటివారు కష్టపడుతున్నారు, లేదంటే వారికి అసలు అది అది దీనమైన స్థితిలో ఉన్నారనుకుంటేనే ఏదైనా కానీ ఒక సహాయాన్ని కానీ సరదా మాట కానీ సహాయం చేస్తూ ఉంటారనమాట.
వీళ్ళు ఎదుటి వ్యక్తులు పరిపూర్ణంగా ఉపయోగపడే విధంగా ఏదో ఒక ఆనందం అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. ఒక స్నేహితులు కావచ్చు, తెలిసిన వాళ్ళకి కావచ్చు, లేదంటే ముక్కు మొహం తెలియని వారికి కూడా, నిజంగా నిస్సహాయతలో ఉన్న వారికి కావచ్చు, ఇలా వీరి వంతు ఏదో ఒక సహాయాన్ని అయితే అందివ్వడానికి ముందుకు వస్తారు. అలాగే వీరికి మీకు ఎలా ఉన్నా కూడా పొరపాటును కూడా ధర్మాన్ని కానీ లేదంటే సత్యాన్ని కానీ విడిచిపెట్టుకోరండి. ఎందుకంటే మీరు ఏ సమస్య వచ్చినా కష్టం వచ్చినా ధర్మబద్ధంగా నా జీవించడానికి మాత్రమే ఇష్టపడుతూ ఉంటారన్నమాట. కాబట్టి ఈ రాశివారు యొక్క స్నేహము అలాగే వీరి ప్రేమ బంధం ఇలా మీకు ఎదుటి వ్యక్తులకు బాగా ఇష్టపడేలాగా ఉంటుంది. ఇక రేపటి రోజున మీకు బాగా బిజీగా అయితే ఉంటారండి. ఇంట్లో ఫ్యామిలీతో గడుపుతారనమాట. చక్కగా ఒక పండుగ వాతావరణము మీ కుటుంబంలో సంతోషంగా మరిన్ని శుభవార్తలు అయితే వింటారు. అలాగే ఇష్టమైనవన్నీ వడ్డించుకొని తినడము, చక్కగా మంచి బట్టలు వేసుకోవడము, ఫ్యామిలీతో మంచి సమయాన్ని స్పెండ్ చేయటము రేపటి రోజున వీళ్ళు చూసుకున్నంతలోనే సమయంలోనే మీరు ఇవన్నీ కూడా చేస్తారండి. అయితే మీకు రేపటి రోజున ఫ్యామిలీకి తగ్గట్టుగా కూడా అనుకూలంగా అయితే నడుచుకోవటము, వారికి ఇష్టమైనవన్నీ కూడా తెప్పించుకోవడము, వారితో కలిసి మాట్లాడడం, వారిని చూసి సంతోషపడము, ఇలాగా ఫ్యామిలీతో సంతోషంగా గడిపామని చెప్పి చాలా రోజుల తర్వాత మీకు అనిపిస్తుంది. ఎందుకంటే ఫ్యామిలీ ప్రియులుగా కూడా ఈ రాశి వారిని మనం చెప్పుకోవచ్చు. కుటుంబం కోసమే వీరు ఎంత కష్టపడినా కూడానండి, ఎంత ఆలోచించినా ఎంత చేసినా కూడా కుటుంబం బాగుంటే మనం బాగుంటాం అనేటువంటి మంచి సంకల్పంతో అయితే ఈ కుటుంబం కోసం ఏదైనా కానీ సాధిస్తారనమాట. ఎంత శ్రమ అయినా చేస్తారు. ఇదంతా కూడా మనం చేస్తుంది దేనికోసమండి, మన కుటుంబం కోసమే కదా అన్నటువంటి భావన ఉంటుంది వీరిలో. వీరి మనస్తత్వం కూడా చాలా గొప్పదండి. బయట కూడా వీరి మీద ఎటువంటి అంటే అలా ఇలా చెప్పుకోవడాలు, వీరి మీద విమర్శలు అలాంటివి ఏమి పెద్దగా ఉండవు అనమాట. అలా లేకపోతే ఉంటే పెద్దగా కోపం వస్తూ ఉంటుంది, ఎక్కువైతే అంతే. కానీ ఆ కోపానికి కూడా ఒక అర్థం ఉంటుందండి. మీరు ఆ కోపాన్ని కొంచెం తగ్గించుకుంటే చాలు, మిగతాదంతా కూడా మీలో ఎటువంటి లోపం చూపించే విధంగా అయితే చూపించే విధంగా అయితే అస్సలైతే లేదండి. మీలో ఎక్కువగా అస్సలు లేవు. ఇక వ్యాపారం, ఉద్యోగం కోసము కావచ్చు, బయట తిరగడం, బిజీగా ఉండటము, డ్రైవింగ్ అనేది తప్పనిసరిగా రేపటి రోజున మీ లైఫ్లో జరుగుతుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం ప్రశాంతంగా ఆలోచించి డ్రైవింగ్ చేసుకోండి. ఎటువంటి ఆలోచనలకు గురి కాకండి. అలాగే మీకు మిగిలినటువంటి వ్యక్తులతో మనం చూసుకున్నట్లయితే కనుక ఎదుటి వారిలో ఒక్కొక్కసారి మనలో అంటే మనం ఏదైనా ఒక మాట చెప్పినా కంగారు, టెన్షన్స్ ఇలాంటివన్నీ కూడా కనిపిస్తాయండి. కానీ ఈ రాశి వారిలో ఏంటంటే కంగారు, టెన్షన్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఏదైనా అంటే విపరీతమైనటువంటి భయానికి గురైనటువంటి సందర్భాన్ని కూడా వీరు చాలా టేక్ it ఈజీగా తీసుకుంటారు. ఏం జరుగుతుందిలే పోనీ, ఏదైనా జరగాలి భగవంతుడే ఉన్నాడు అనుకొని నిశ్చలంగా ఉంటారనమాట. అలాగే కొన్ని ప్రశాంతంగా బ్యాలెన్సింగ్ కలిగినటువంటి వ్యక్తులు. అలాగే రేపటి రోజున మీకు ఏదైనా కానీ అంటే నరదిష్టి కానీ నరఘోష కానీ ఏదైనా సమస్యలు ఉంటే కనుక మీపై ఏదైనా కొంచెం మీకు ప్రతికూలంగా అనిపించిందంటే కనుక మీరు చేయవలసినటువంటి పని ఏమిటంటే మాత్రము రేపటి రోజున మీరు ఎటు మంగళవారం కాబట్టి చక్కగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి చక్కగా ఐదు తమలపాకులు తీసుకెళ్ళి, ఆంజనేయ స్వామికి తమలపాకులు అంటే బాగా ఇష్టం అండి. ఆంజనేయ తమలపాకులు సమర్పించి పదకొండు ప్రదక్షిణలు చేసుకొని రండి. మీకు చాలా వరకు కూడా అన్ని రకాలుగా కూడా రేపటి రోజున మీరు చాలా బాగా కలిసి వస్తుందండి. మీకున్న భయాలన్నీ తొలగిపోతాయి. మీకు కానీ వీలుంటే గోమాతకు ఏదైనా ఆహారం తినిపించండి. తద్వారా మీ చేతిలో ఉన్న ఏవైనా సరే మీకు అన్ని రకాలుగా కూడా అనుకూలంగా అయితే మారబోతుందండి. మంచి రిలాక్స్ కోసం ఖాళీ సమయంలో మంచి సంగీతాన్ని వినండి. అలాగే ఒక నూతన ఉత్తేజం అనేది మీలో ఖచ్చితంగా కలుగుతుంది. మీరు ఆవుకి అంటే గోమాతకు ఉంటుంది కదండి, మన హిందువులకు ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటాం కాబట్టి రేపటి రోజున మీరు గోమాతకి ఏమైనా ఆహారంగా పచ్చని గడ్డి కానీ శనగ నానబెట్టిన శనగలు కానీ ఆహారంగా తినిపించండి. జీవితంలో మంచి మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూస్తారండి. మరి తెలుసునా అండి మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.